నా పేరు భాను ప్రకాష్ అండి. కుబేరా propertys అనే సంస్థని మేము ఏర్పాటు చేశామండి. దీనిలో సిరివనం శ్రీగంధం ప్లాంటేషన్ స్టార్ట్ చేస్తాం. ఈ హర్నాపురం సర్కిల్లో అపోలో సెంటర్ దగ్గర నుంచి మా ఆఫీస్ కొత్త లాంచ్ చేస్తున్నామండి. ఈ సిరివనం గురించి కానీ, మీకు శ్రీగంధం గురించి కానీ ఎటువంటి సందేహాలున్నా, ఎటువంటి తెలుసుకోవాలనుకున్నా మమ్మల్ని సంప్రదించండి.
నమస్కారం. మా కుబేరా propertys తరపున సిరివనం అనే యాభై ఎకరాల మెగా వెంచర్ని ఈరోజు Nellore లో లాంచ్ చేయబోతున్నాం. ఆత్మకూరు నుంచి బద్వేలు పోయే రూట్లో కృష్ణాపురం ఏరియాలో మేము ఈ ప్రాజెక్ట్ స్టా- స్టార్ట్ చేస్తున్నాం. దీన్ని యూనిట్ల పరంగా సేల్ చేయడం జరుగుతుంది. ఒక యూనిట్కి ఇరవై రెండు సెంట్లు వస్తుంది. ఈ ఇరవై రెండు సెంట్లలో తొంభై ఆరు మొక్కలు నాటుతాము. ఈ తొంభై ఆరు మొక్కలు, ఈ ప్లాంటేషన్ పదిహేను పది నుంచి పదిహేను సంవత్సరాల వ్యవధిలో ఈ ప్లాంటేషన్ జరుగుతుంది. దీని మొత్తం పర్యవేక్షణ కానీ, దీని మంచి చెడులన్నింటినీ మా కంపెనీనే చూసుకుంటుంది. దీంట్లో వచ్చే ప్రాఫిట్ని ఈ కా- మా దగ్గర తీసుకున్నటువంటి కస్టమర్లకి మంచి ఆదాయం వచ్చే వనరుగా దీన్ని తీసి తీసుకొని వస్తున్నాం. Nellore లో, మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ప్రాజెక్టు గురించి మనం తీసుకొస్తున్నటువంటి విప్లవాత్మకమైన మార్పు ప్రజలందరికీ చేరువ కావాలని, దీని నుంచి మంచి ఆదాయం పొందాలని చెప్పిన మంచి ఉద్దేశంతో మా ప్రొపరేటర్ గారు అయినటువంటి భాను ప్రకాష్ గారు ఈ కంపెనీని తీసుకురావడం జరిగింది. ఈ కంపెనీ సదుద్దేశము, ఈ కంపెనీ యొక్క ఆ, ప్రణాళికలు ఇవన్నీ బాగున్నాయని, దీన్ని ప్రజల్లో తీసుకుపోయి ప్రజలకి మరింత చేరువగా తీసుకొని వచ్చి వాటికి ఆదాయ వనరులుగా తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రాజెక్టు అభివృద్ధికి మరియు మా ఈ ప్రయత్నాన్ని మీరు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పని సవినయంగా ఈరోజు మీ అందరికీ తెలియజేసుకుంటున్నాము. మమ్మల్ని ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్తారని ఆకాంక్షిస్తున్నాము.